Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలండి. నా పేరు డాక్టర్ ఎం జానకి. నేను ఉద్యాన పరిశోధన కేంద్రం పెద్దాపురంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ సంస్థ అనేది డాక్టర్ వెంకటరమణుడు ఉన్న డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో పనిచేస్తుంది. అలానే కేరళలో ఉన్న అఖిల భారత సమన్వయ దుంప పంటల పరిశోధన పథకం అనుబంధ సంస్థగా పనిచేస్తుంది. ఉద్యాన పరిశోధన స్థానంలో మెయిన్గా ప్రధానంగా కర్రపెండలం మరియు చిలకడ దుంపలపై పరిశోధన చేసి వివిధ రకాలని అభివృద్ధి చేయడం జరుగుతుంది. దుంప పంటలు అన్నింటిలో చూసుకున్నట్లయితే గనక చిలకడ దుంప అనేది చాలా ముఖ్యమైన పంట. దీన్ని గినిసిగడ్డ, మొరంగడ్డ, రత్నపూరి గడ్డ, కందమాల తీగ, కందగడ్డ అని వివిధ ప్రాంతాలను బట్టి వేరు వేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ పంట అనేది ఎక్కువగా ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, అస్సాం మరియు మేఘాలయ రాష్ట్రాలు అధికంగా పండిస్తారు. అలానే ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో తక్కువ విస్తీర్ణంలో సాగు చేయడం జరుగుతుంది. అదే ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే కనుక ఎక్కువగా ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో ఎక్కువగా పండిస్తారు. అవి మిగతా జిల్లాల్లో కొంచెం కొంచెంగా తినడానికి మాత్రమే పండించుకుంటారు. ఇది ఏడవ ఆహార భద్రత పంటగా నమోదు చేయడం జరిగింది. అలానే కాకుండా దీన్ని త్రీ ఇన్ వన్ క్రాప్ అని కూడా అంటారు. ఎందుకంటే ధాన్య పంటలో ఉన్న అధిక కార్బోహైడ్రేట్స్ని, పండ్లలో ఉన్న అధిక పెక్టిన్, విటమిన్స్ని, అలానే కూరగాయల పంటల్లో ఉన్న అధిక ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నిటిని కూడా ఈ పంట కలిగి ఉండడం వల్ల అన్ని వెజిటబుల్స్ మీద అతి ఇంపార్టెంట్ ముఖ్యమైన పంటగా దీన్ని చూస్తారు. ఇది తక్కువ కాల పరిమితితో ఎక్కువ ఉత్పత్తినిచ్చే అధిక పోషకాలు కలిగిన మంచి దుంప పంట. మిగతా వేరు జాతి, దుంప జాతి అన్ని పంటల కన్నా చూసుకున్నట్లయితే కనుక దీన్ని అతి ప్రధానమైన దుంప పంటగా చెప్తారు. ఎందుకంటే దీనిలో నారింజ కండగల రకాలు కూడా ఉంటాయి. దీనివల్ల అధిక బీటా కెరోటిన్ కలిగి విటమిన్ ఏ ఎక్కువ ఉండడం వలన కంటి చూపు బాగా ఉండడానికి దోహదపడుతుంది. అలానే ఇందులో ఊదా రంగు కండగల రకాలు కూడా ఉంటాయి. దీనివల్ల అధిక యాంథోసైనిన్స్ కలిగి ఉండటం వల్ల యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. అలానే ఇందులో గ్లూటిన్ అసలు కంప్లీట్గా ఉండదు. అంతేకాకుండా ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. గ్లైసమిక్ ఇండెక్స్ కూడా తక్కువగా ఉంటుంది. అలానే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన బరువు తగ్గాలనుకున్న వారికి, మధుమేహంతో బాధపడే వాళ్ళకి కూడా ఈ పంట చాలా మంచి పంటగా చెప్పడం జరుగుతుంది. ఇలానే ఈ స్వీట్ పొటాటో ఆకులలో ఎక్కువ ప్రోటీన్స్ ఉండడం వలన పశువులకి మంచి ఆహారంగా దీన్ని బాగా ఉపయోగిస్తారు. అలానే ఈ దుంపలను ఆల్కహాల్ తయారీకి కూడా వాడతారు. ఈ వాతావరణం చూసుకున్నట్లయితే ఇది అధిక తేమ, ఉష్ణోగ్రత గల వాతావరణం దీనికి అనుకూలంగా ఉంటుంది. అధిక పగటిపూట ఉష్ణోగ్రత, రాత్రి తక్కువ ఉష్ణోగ్రత గల వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఉదజని సూచిక ఐదు నుంచి ఆరు పాయింట్ ఆరు ఉంటే మంచిగా ఉంటుంది. అలా నేలను చూసుకున్నట్లయితే గనక మురుగునీరు పోవు సౌకర్యం గల ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలు, ఇసుకతో కూడిన ఒండ్రు నేలలు అనుకూలంగా ఉంటాయి. ఇది నాటే సమయం చూసుకున్నట్లయితే గనక ఇది మూడు కాలాల్లో సంవత్సరం పొడుగునా సాగు చేయవచ్చు ఉష్ణోగ్రతను బట్టి. అలానే వర్షాకాలం పంటగా చూసుకున్నట్లయితే కనుక జూన్, జూలై, అలానే రబీ పంటగా చూసుకున్నట్లయితే అక్టోబర్, నవంబర్, వేసవి పంటగా ఫిబ్రవరి, మార్చి కాలాలు అనుకూలంగా ఉంటాయి. ఇందులో రకాలు చూసుకున్నట్లయితే మనకి ప్రధానంగా అన్ని మార్కెట్లో తెలుపు కండ రకాలు మాత్రమే మనకు అందుబాటులో ఉంటాయి. దీంతోపాటు నారింజ కండ రకాలు, మేగడ రంగు కండ రకాలు, అలానే ఊదా రంగు కండ రకాలు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఇవి చాలా పోషక విలువలు కలిగి అన్ని జాతి కూరగాయలు, పండ్ల మీద అన్ని కాంప్లెక్స్గా ఉండడం వలన మిగతా పంటలతో కంపేర్ చేసుకుంటే చిన్నపిల్లలకు కానీ షుగర్ పేషెంట్లకు కానీ మంచి పంటగా చెప్పడం జరిగింది. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లష్ కలన రకాలు, స్వీట్ పొటాటో రకాలు. ఇది మెయిన్గా ప్రవర్ధనం, ఇది తీగల ద్వారా వ్యాప్తి చెందుతుంది. దీన్ని నారుమడి తయారు చేసుకున్నట్లయితే కనుక మనం మూడు నెలల ముందుగా నారుమడి చేసుకోవాలి. దీనిలో ఫస్ట్గా ప్రాథమిక నారుమడి, ద్వితీయ నారుమడి రెండు ఉంటాయి. ప్రాథమిక నారుమడి అనేది దుంపల నుంచి చేసుకుంటాము. దీనికి నలభై స్క్వేర్ మీటర్ల ప్రదేశంలో నలభై కేజీల మధ్యస్థ దుంపలు నాటుకున్నట్లయితే ఒక ఎకరాకు సరిపడే తీగ మనకు వస్తుంది. ఆ ఈ ప్రాథమిక నారుమడిలో కాలువలు, బోదులు అరవై సెంటీమీటర్ల దూరంలో చేసుకొని దుంపలు నాటుకోవాలి. అలానే దీనికి ఒకటి పాయింట్ ఐదు కేజీల యూరియా మధ్య మధ్యలో వేస్తున్నట్లయితే కనుక తీగ త్వరితంగా పెరుగుతుంది. మనకి నలభై ఐదు రోజుల్లో ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్ల తీగ పొడవు గల తీగలను కత్తిరించుకొని ద్వితీయ నారుమడిలో నాటుకోవాలి. ద్వితీయ నారుమడి చూసుకున్నట్లయితే కనుక ఈ ద్వితీయ నారుమడి అనేది రెండు వందల చదరపు మీటర్లు ప్లేస్ మనం తీసుకుంటే ఒక ఎకరాకు సరిపడే తీగ సరిపోతుంది. ప్రాథమిక నారుమడి నుంచి సేకరించిన తీగలను అరవై సెంటీమీటర్ల దూరంలో కాలువలు, బోదులను చేసుకొని సెలెక్ట్ చేసిన తీగలను విత్తన శుద్ధి చేసుకొని బోదులలో ఇరవై సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. అలానే దీనికి ఐదు కేజీల యూరియాని రెండు దఫాలుగా పదిహేను ముప్పై రోజుల్లో వేసుకున్నట్లయితే కనుక మనకి సరిపడే తీగ త్వరితంగా పెరుగుతుంది. విత్తనం తయారీ ద్వితీయ నారుమడి నుంచి మనం నలభై ఐదు రోజుల్లో తీగలు కత్తిరించుకొని ఐదు నుంచి ఆరు ఆకులు, మూడు నుంచి నాలుగు కనుపులు గల ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల పొడవు గల తీగలను తయారు చేసుకొని విత్తనంగా వాడాలి. నాటే ముందు విత్తన శుద్ధి చేయాలి. విత్తన శుద్ధికి గాను ఫెనిట్రోథియాను కానీ క్లోరోఫైర్ఫాస్తో పాటు మ్యాంకోజిబ్ కలిపి మందునీళ్ళు తయారు చేసుకొని అందులో విత్తన ఈ తీగ ముక్కలను ముంచి తర్వాత నాటుకున్నట్లయితే కనుక తర్వాత పంటకాలంలో వచ్చిన ముక్కు పురుగు మరియు ఇతర చీడపీడల నుంచి మనకు ఉపశమనం కలుగుతుంది. నేల తయారు చూసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగు సార్లు ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల లోతుగా మెత్తని దుక్కు చేయాలి. చేసిన తర్వాత ఆఖరి దుక్కులో ఎకరాకి ఆరు నుంచి ఎనిమిది టన్నుల పశువుల ఎరువు, ఇరవై నాలుగు కిలోలు భాస్వరం ఇచ్చే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎరువును, అలానే పదహారు కేజీలు పొటాషియం ఇచ్చే ఎరువులను వేయాలి. విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఒక ఎకరాకి గాను ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు తీగలు సరిపోతాయి అరవై నుంచి ఇరవై సెంటీమీటర్ల దూరంలో నాటుకున్నట్లయితే. నాటే విధానం చూసుకున్నట్లయితే కనుక అరవై సెంటీమీటర్ల దూరంలో కాలువలను, బోదలను తయారు చేసుకొని తీక్కి తీక్కి మధ్య ఇరవై సెంటీమీటర్లు ఉండే వల్ల బోదులు నాటుకోవాలి. నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే కాలువల ద్వారా నీటిని ప్రతి పది రోజులకు మించి వర్షం పడకుండా ఉంటే తప్పకుండా నీరు పెట్టాలి. వేసవి కాలంలో చూసుకున్నట్లయితే కనుక నాటిన మొదటి నెల రోజులు నాలుగు నుంచి ఆరు రోజుల వ్యవధిలో నీటిని ఇవ్వాలి.
దుంప పెరుగుదల దశలో కూడా నీటి ఎద్దడి లేకుండా నీటి పెట్టినట్లయితే కనుక ముక్కు పురుగు తీవ్రత తక్కువగా ఉంటుంది. అంతర్కృషి చూసుకుంటే మొదటి నెల రోజుల్లో కలుపు తీయాలి. తీగలు బాగా పాకిన తర్వాత కలుపు తగ్గుతుంది. దుంపల పెరుగుదల సమయంలో మట్టిని ఎగదోయాలి. దీనివల్ల దుంపల నాణ్యత అనేది పెరుగుతుంది. ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే ఎకరాకి ఆరు నుంచి ఎనిమిది టన్నుల పశువుల ఎరువుతో పాటు ఇరవై నాలుగు కిలోలు ఇచ్చే భాస్వరం ఎరువులను, పదహారు కిలోల నుంచి పొటాష్ ఎరువులను ఆఖరి దుక్కులో వేయాలి. అలానే నలభై కేజీల నత్రజనిని మూడు దఫాలుగా అంటే నాటిన ముప్పై నుంచి నలభై రోజులకు వేయాలి. పదహారు కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను రెండో దఫాగా నాటిన అరవై రోజులకు వేయాలి. అలానే దుంప తవ్వకం చూసుకున్నట్లయితే దుంప సిద్ధమైన వెంటనే తీయాలి. దుంప తీతకి సిద్ధమైన పంటను దుంపలను కోసి గమనించాలి. బాగా పెరిగిన దుంపలైతే కనుక కొంచెం లైట్ గ్రీన్ కలర్లో పాలు బాగా కారి ఉంటాయి. దుంపలు నూట పది నుంచి నూట ఇరవై రోజుల్లోపు దీన్ని దుంప తవ్వడం అనేది ప్రారంభించి కంప్లీట్ చేయాలి. లేకపోతే ముక్కుపురుగు తీవ్రత అనేది ఎక్కువ ఆశించడం జరుగుతుంది. తీగలను కోసి గడ్డపారతో కానీ తవ్వగోలుతో కానీ తవ్వి దుంపలను బయటికి తీయాలి. తేలికపాటి నాగలితో దున్ని దుంపలను కూడా తీసుకోవచ్చు. తీసిన దుంపలను నీటిలో మూడు నుంచి ఐదు రోజుల వరకు నిల్వ చేయవచ్చు. దుంపలను కోసిన వెంటనే మార్కెట్కి పంపించవచ్చు. మిగతా దుంప జాతుల లాగే ఇవి కూడా కొన్ని రోజులు బా మనకు బాగానే ఉంటాయి. దిగుబడి చూసుకున్నట్లయితే కనుక ఎకరాకి ఐదు నుంచి పది టన్నుల వరకు దిగుబడిని ఇస్తుంది. ఇందులో చీడపీడలు చూసుకున్నట్లయితే చిలకడ దుంపలో ఎక్కువ ఆశించే పురుగులు ముక్కు పురుగు అనేది చాలా ముఖ్యమైనది. ఇది ప్రధాన పొలంలోనే కాకుండా నిల్వలో కూడా దుంపలను ఆశిస్తాయి. ఇది ఆశించడం వల్ల దాదాపు ఎకరాకి నలభై నుంచి అరవై శాతం వరకు రైతులకు నష్టం కలుగుతుంది. అనుకూల వాతావరణము, ఎక్కువ ఉష్ణోగ్రతల వాతావరణం ఉండేటప్పుడు ఈ పురుగుల ఉధృత ఎక్కువగా ఉంటుంది. వర్షాభావ పరిస్థితి ఉన్నప్పుడు తల్లి పురుగులు గుడ్లు ఎక్కువగా పెడతాయి. లక్షణాలు చూసుకున్నట్లయితే పిల్ల పురుగులు తీగ మొదలు నాశించడం వల్ల తీగ మొదలు అనేది బాగా ఉబ్బిపోతుంది. అలానే పిల్ల పురుగులు తల్లి పురుగులు రెండు దుంపలు నాశించి దుంపల్లో చిన్న చిన్న రంధ్రాలు చేసి దాని విసర్జాలను నింపడం వల్ల నల్లగా కనిపిస్తాయి. దీని నుంచి ఒక చెడు రకమైన వాసన వచ్చి అవి తినడానికి పనికి రాకుండా ఉంటాయి. జీవచక్రం ఇది చూస్తుంటే ముప్పై మూడు రోజుల్లో దీని జీవచక్రం అనేది పూర్తవుతుంది. నివారణ చూసుకున్నట్లయితే విత్తన తీగలను ఆరోగ్యమైన ముక్కు పురుగు ఆశించిన తీగల నుంచి సేకరించాలి. నాటే ముందు తీగలను విత్తన శుద్ధి చేయాలి. పెనిట్రోథయన్ టూ టూ ఎంఎల్ కానీ chlorpyrifos two point five M L కానీ మ్యాంకోజెబ్ మూడు గ్రాములు కలిపి ఆ మందనీళ్ళలో ముంచి తర్వాత ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే కనుక మనకి తర్వాత ముక్కు పురుగు తీవ్రత తగ్గుతుంది. పంట వేసిన ముప్పై మరియు అరవై రోజుల తర్వాత బోదులకు మట్టిని ఎగదోయాలి. దీన్ని నథింగ్ అప్ అంటారు. ఇది అతి ముఖ్యమైన ప్రాక్టీస్. ఎందుకంటే దుంపల నాణ్యత పెరుగుతుంది, అదేవిధంగా ముక్కు పురుగు తీవ్రత కూడా తగ్గుతుంది. పంటను సరైన సమయంలో వంద నుంచి నూట ఇరవై రోజుల లోపు కోత కోయాలి. కోత కోసిన తర్వాత పురుగు ఆశించిన దుంపలను, తీగలను, వేలను అన్నిటిని కూడా మన కాల్చేసి నాశనం చేయాలి. చిలకడ దుంపలో బంతిని అంతర పంటగా కానీ కంచి పంటగా కానీ వేసుకోవడం వల్ల ఇది ట్రాప్ క్రాప్ కింద పనిచేస్తుంది. దీనివల్ల ముక్కు పురుగు తీవ్రత అనేది తక్కువగా ఉంటుంది. అలానే చిలకడ దుంపతో పాటు ధనియాలు కానీ వెల్లుల్లి కానీ వన్ is to one నిష్పత్తిలో కానీ వన్ is two నిష్పత్తిలో కానీ వేయడం వల్ల ఈ పురుగు ఉధృతిని తగ్గించవచ్చు. Chlorpyrifos two point five M L litre నీటికి కలిపిన మందు ద్రావణి నాటిని ముప్పై మరియు అరవై రోజులకు కానీ పిచికారీ చేయడం వల్ల ఈ పురుగును నివారించవచ్చు. అలానే నన్మ, ఇది కర్రపెండలం ఆకుల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి తయారు చేసిన మందు. ఇది కేరళ నుంచి సిటీ సర్వే వాళ్ళు డెవలప్ చేశారు. ఈ నన్మాన్ కూడా నలభై ఐదు మరి డెబ్బై ఐదు రోజులకి పిచికారీ చేయడం వల్ల ఈ పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. నాటిన పది రోజులకి లింగార్షిక బుట్టలు వంద చదరపు మీటర్లకు ఒక లింగార్షిక బుట్టను చొప్పున పెట్టుకున్నట్లయితే కనుక ముక్కు పురుగు తీవ్రతను తగ్గించవచ్చు. పంట మార్పిడిని అవలంబించాలి. అలానే జీవన మందులను బవేరియా బస్సియానా మెటారైజియం కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి ఈ పురుగును తగ్గించడానికి. ఇంకోటి పొగాకు లద్దె పురుగు, ఇవి ఆకులు తిని నష్టపడతాయి. దీని నివారణకి టూ ఎంఎల్ క్లోరోఫైర్ఫస్ కానీ, రెండు ఎంఎల్ క్వినాల్ఫస్ కానీ, వన్ ఎంఎల్ ప్రొఫెనోఫస్ కానీ వంద లీటర్ నీళ్ళు కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగు నుంచి మనకి నష్టం రాకుండా ఉంటుంది. అలానే తాబేలు పెంకు పురుగులు చూసుకున్నట్లయితే ఈ పురుగు మందులు ఆకులు పైభాగం తిని పత్రహరితం తింటాయి. తల్లి పురుగులు ఆకుల పైన కుండ రంధ్రాలు చేసి ఆకులు తిని నష్టపరుస్తాయి. దీని నివారణకి మలాథియన్ టూ ఎంఎల్ స్ప్రే చేసుకున్నట్లయితే కనుక ఈ పురుగు తీవ్రత అనేది తగ్గుతుంది. అలానే ఈ చిలకడ దుంప నుంచి వివిధ రకాల విలువ ఆధారిత ఉత్పత్తులు కూడా తయారు చేసుకోవచ్చు. చిలకడ దుంపల నుంచి చిప్స్, ఫ్లేక్స్, గనేబి వంచిన ఉత్పత్తులు, ఫ్రెంచ్ ఫ్రైస్, పూరి మొదలైన ప్రధాన ఆహార ఉత్పత్తులను తయారు చేసుకోవచ్చు. అలానే దుంపలు బాగా ఉడకపెట్టి బేబీ ఫుడ్గా వాడుకోవచ్చు. ఇది బేబీకి మంచి స్నాక్స్ కింద చాలా బాగా అధిక పోషకాలను ఇచ్చే స్నాక్ ఫుడ్గా అవుతుంది. అలా న్యూడిల్స్, చక్కెర సిరప్, ఆల్కహాల్, పాస్తా మొదలైన ఉత్పత్తుల తయారీకి కూడా ఇది ముడిసరుకుగా ఉపయోగపడుతుంది. చిలకడ దుంప నుంచి మిగతా పదార్థాలను చూసుకుంటే కేకులు, కుకీస్, బిస్కెట్స్, డోనట్స్ వంటి ఉత్పత్తులను కూడా తయారు చేసుకోవచ్చు. ఆల్రెడీ మేము తయారు చేసిన ఉత్పత్తులన్నీ చిలకడ దుంప నుంచి జామ్, జెల్లీ, బొబ్బట్లు, గులాబ్ జామ్ వంటి ఉత్పత్తులను కూడా తయారు చేసుకోవచ్చు. అలానే జామ్, ఐస్ క్రీమ్, న్యూడిల్స్ వంటి బొబ్బట్లు, నెక్స్ట్ ఇలాంటివన్నీ చిప్స్, పాస్తా ఇవన్నీ కూడా చాలా ఉత్పత్తి చేసుకొని చాలా స్నాక్స్కి ఇది ఆల్టర్నేటివ్గా వాడచ్చు. ఎందుకంటే అధిక పోషకాలు కలిగిన పంట కాబట్టి ఫ్యూచర్ జనరేషన్ తర్వాత జనరేషన్ వచ్చిన పిల్లలంతమందికి ఇది మంచి పోషక విలువలను అందించే పంటగా ఉంటుందని ఆశిస్తున్నాను. అలానే ఈ పంట చూసుకున్నట్లయితే కనుక ఒక్కొక్క దుంప పంట ఒక్కొక్కరికి తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు అంటారు. కానీ స్వీట్ పొటాటో ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా అంతమంది హ్యాపీగా తినొచ్చు. ఇది అన్ని రకాల పోషక విలువలు కలిగిన పంట. ఎందుకంటే ఇందులో purple, be beta carotene rich అయిన నారింజ రకాలు కూడా ఉండడం వలన అంతమందికి కూడా ఇది అనువైన పంట. అంతేకాకుండా మూడు నెలల్లో అయిపోయే పంట. సంవత్సరానికి మూడు పంటలు వేరే వేరే పంటలు కూడా వేసుకోవచ్చు. తక్కువ కాలంలో అధిక దిగుబడి వస్తుంది. అలానే మనకి పేదరికం పంట కూడా అంటారు. దీనికి ఎక్కువ కష్ట కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అనేది ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు, ఇన్పుట్స్ మీద ఎక్కువ చేయక్కర్లేదు, అలానే పెస్టిసైడ్స్ ఎక్కువ స్ప్రే చేయాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి దీనికి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తక్కువగా ఉంటుంది. మరి మూడు నెలల పంట వస్తుంది. అలానే ఎవరైనా కిచెన్ గార్డెన్లో వేసుకున్న మిగతా ఎవరెవరి ఇంటికి సరిపడే టెర్రస్ గార్డెనింగ్ కానీ బ్యాక్ యార్డ్ గార్డెన్స్ కానీ ఆ వేసుకున్నట్లయితే వాళ్ళ ఇంటికి సరిపడే దుంపలైనా వాళ్ళు డెవలప్ చేసుకోవచ్చు, ఉత్పత్తి చేసుకోవచ్చు. దీనివల్ల ఫ్యామిలీ అంత ఆరోగ్యంగా ఉంటుంది. సో అంతమందిని ఈ పంటను ప్రోత్సహించినట్లయితే వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళే కాపాడుకుని వాళ్ళ చేతుల్లోనే ఉన్నట్టు భావిస్తారు.
సో అంతమంది ఇది దృష్టిలో పెట్టుకొని పంటకు వెళ్ళినట్లయితే కనీసం కిచెన్ గార్డెన్లో వేసుకున్నట్లయినా కానీ వాళ్ళ ఆరోగ్యం వాళ్ళ చేతిలోనే ఉంటుంది. అంతేకాకుండా ఇది మనకి చాలా పంటలు ఏంటంటే ఎంత డెవలప్ చేసినా కానీ ఎంత పండించినా సైక్లోన్స్ వచ్చేటప్పుడు గాలికి ఒరిగిపోవడం, మునిగిపోవడం, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. చేతికి వచ్చిన పంట పాడ పోతుంది అన్నట్టు ఉంటుంది. స్వీట్ పొటాటోతో ఆ ప్రాబ్లం ఉండదు. ఇది భూమి మీద తేక్ కాబట్టి భూమి మీదే ఉంటుంది. విడిగా గాలి వచ్చినా కానీ దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఈవెన్ ఫ్లడ్డింగ్లో ఒక వన్ ఆర్ టూ డేస్ మునిగి ఉన్నా కానీ ఏమీ కాదు. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా పండించే పంటగా ఇది చెప్పబడింది మిగతా అన్ని దుంపజాతి పంటల్లో కన్నా. సో ఇది చాలా ఇంపార్టెంట్ పంట. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలండి.